ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, పవన్ కి ఊహించని అదృష్టం, కీలక పదవి ప్రకటించిన మోడీ అంటూ వార్తలు అయితే వస్తున్నాయి ఫ్రెండ్స్. మరి దాని గురించి వీడియో చేయడం అనేది జరుగుతుంది ఫ్రెండ్స్. వివరాల్లోకి వెళ్ళే ముందు దయచేసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు, సబ్స్క్రైబ్ చేయడం లేదు. దయచేసి మీ సపోర్ట్ అనేది కావాలి ఫ్రెండ్స్. సో దేశవ్యాప్తంగా పలు రాష్ట్రాల్లో తెలుగు ఓటర్లు గణనీయంగా కనిపిస్తారు. ముఖ్యంగా దక్షిణాదిన వివిధ రాష్ట్రాల్లోని పలు సెగ్మెంట్లలో ప్రభావితం చేసే స్థాయిలో ఉన్నారు. అటు చూస్తే తెలుగు రాష్ట్రాల్లో విపరీతమైన ఫ్యాన్ ఫాలోయింగ్ ఉన్న పవన్ కళ్యాణ్కి భాషారహితంగా అభిమానులకు కొదవలేదు. ఈ క్రమంలో బీజేపీ జనసేన అధ్యక్షుడిని తన ట్రంప్ కార్డుగా మార్చుకుంటుందా? సనాతన ధర్మ సూత్రాలతో దేశవ్యాప్తంగా ఫోకస్ అవుతున్న జనసేనని ఎన్డీఏ కూటమికి స్టార్ క్యాంపెయిన్గా వాడు కాను కానున్నారా? మొన్న తెలంగాణ, నిన్న ఆంధ్రప్రదేశ్లో పవర్ చూపించి మహారాష్ట్రలో ప్రచారంలో సత్తా చాటుకున్న A P deputy C M next target ఏంటి? మహారాష్ట్ర మిషన్ పూర్తి కావడంతో పవన్ చరిష్మాను వాడుకొని దక్షిణాది రాష్ట్రాల్లో విస్తరించేందుకు బీజేపీ పెద్దలు రెడీ అవుతున్నట్లు చెప్తున్నారు. వారి కాళ్ళ మీద వారి కళ్ళ ముందు ఉన్న నెక్స్ట్ బిగ్ మిషన్ తమిళనాడు. మరో ఏడాదిన్నరలో తమిళనాడు అసెంబ్లీ ఎన్నికలు జరగబోతున్నాయి. బీజేపీకి, సంఘ పరివార్కు తమిళనాడు ఎప్పుడూ కొరకని కొయ్యే. అక్కడ రాజకీయం అంతా అన్నా డిఎంకే డిఎంకేల మధ్య నడుస్తుందంటుంది నడుస్తుంటుంది. అక్కడ బీజేపీ పునాదులు ఏర్పాటు చేసుకోవడానికి కూడా తమిళనాట ప్రజలు అవకాశం ఇవ్వడం లేదు. రాజకీయ దిగ్గజాలు కరుణానిధి, జయలలితలు ఇలాంటి వాళ్ళు.